Vinjamuru one of the big towns మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్నది ఒకటే టౌన్ మనకి. ఇది మొత్తం రూరల్ నాశనం చేశారు, నిర్లక్ష్యం మొత్తం అంతా కూడా కాన్స్టిట్యున్సీ నాశనం చేశారు. ఈ యొక్క టౌన్లో కూడా ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు ఇక్కడ. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయ జీవితం అందరూ రాజకీయ నాయకులు. కనీసం ఊరు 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 కూడా ఊరు కూడా చేసుకోలేకపోతున్నాం. అంటే నాకు తెలిసి బంగ్లా సెంటర్లు ఎక్కడ క్లీనింగ్ అనేది ఎక్కడ చేయదు.
అట్లా అడుగుతున్నారు. అలా అయితే ఎక్కుతాం, లేకపోతే వెళ్తాం అని చెప్పి మమ్మల్ని అన్నారు. అయితే చెల్ల ఏమని చెప్పారు సార్, చెల్ల వేస్తున్నారు సార్.
చెత్త చెత్త ఎక్కడ వేస్తారు మీరు? వస్తారు రోజు వస్తారా? డబ్బులు తీసుకుని తీసుకెళ్తారా? మామూలు తీసుకెళ్తారా? సరే, దాదాపుగా ఐదేళ్ళ నుంచి ఇట్లే ఉంది. నేను చూస్తూనే ఉన్నాను ప్రతిసారి. ఎవరికి కూడా కనీసం ఏంది మన పరిస్థితి, మన టౌన్ చూస్తే ఎవరైనా చూస్తారు మొహం మీద. కంటిన్యూగా రాని వాళ్ళు ఆబ్సెంట్ అయ్యే వాళ్ళు ఎవరున్నారు?
ఉన్నారు సార్, ఒక ఏడు ఎనిమిది మంది. మనము కంటిన్యూగా రారు.
కంటిన్యూగా రారు వాళ్ళు. ఎప్పుడు ఎన్ని రోజుల నుంచి రావట్లేదు?
నెలలో రెండు రోజులు వచ్చి నెలలో రెండు రోజులు వస్తారు సార్, మిగతా రోజులు రారు.
వాళ్ళు లిస్ట్ చేసి ఏడు మందిని వాళ్ళని రిమూవల్ ప్రాసెస్ రిమూవల్
అట రిమూవ్ చే ఆల్రెడీ ఒక ముగ్గురిని చేసి కొత్త వాళ్ళని రిక్రూట్మెంట్ చేస్తున్నాం సార్. అది మనం మీటింగ్ కూడా పెట్టాం.
మిగతా మిగతా వాళ్ళు
మిగతా వాళ్ళని కూడా నోటీస్ ఇచ్చేసి తీసేసి కొత్త వాళ్ళని రిక్రూట్ చేయాలి.
తీసేయండి తీసేయండి. మొహమాటమైంది వాళ్ళతోటి. మనకు పని చేయని దానికి ఎందుకు వాళ్ళు పని వాళ్ళు పని చేయగలడం కాదు కదా, ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నారు ఇప్పుడు ఇక్కడ. వాళ్ళ జీతాల గురించి వాళ్ళ మనుషుల గురించి ఆలోచిస్తే కష్టం కదా ఇదంతా. మీరు ఇమీడియట్గా తీసేయాలండి. తీసేపోతే ఎట్టా? పెట్టండి, మీరు ప్రాసెస్ పెట్టండి. ఎక్కడైనా బ్లాక్ ఉంటే నాకు చెప్పండి, నేను చూస్తాను ఎందుకు పోరు, ఎందుకు తీసేయలేము, ఎందుకు చేయలేము ఇదంతా.
మనకి చెన్నకేశవ స్వామి గుడి కానీ బంగ్లా సెంటర్ సీసీ రోడ్డే సార్. మనకు ఒక బండి ఎక్విప్మెంట్ కానీ వస్తే అసలు ముందు వీళ్ళ స్టాఫ్ అంతా ఈ సైడ్కి వచ్చేస్తారు. ఆ బండి ఏమిటి ఇద్దరు ముగ్గురు ఉంటే అదే క్లీన్ చేసుకుని వచ్చేస్తుంది.
స్వీపింగ్ మిషన్ అయితే ఒకటి
స్వీపింగ్ మిషన్ ఉంది ఉందా మన దగ్గర?
స్పీకింగ్ మిషన్ లేదు లేదు సార్, అది కానీ అది దీంట్లో డబ్బులు ఉంది.
లేదు సార్. అది కానీ అయితే మనకి మెయిన్
డిపో
స్మాల్ జేసీబీ కూడా లేదు.
ఒక వన్ అవర్ చిన్న చేసి
స్మాల్ చిన్న జేసీబీ ఉంది, పని చేయట్లేదు అది.
ఉంది, అది పనిచేయలేదు సార్ వీళ్ళు. అది పని అది స్వచ్ఛ భారత్ కింద వచ్చింది.
అది అది క్లీనింగ్ పనికొచ్చేది.
వచ్చినప్పుడు వాళ్ళు పని చేసుకుని ఉదయాన్నే మధ్యాహ్నానికి వెళ్ళిపోతారా?
లేదు సార్, మనకి ఉదయం ఐదు నుంచి పది దాకా, మధ్యాహ్నం రెండు నుంచి ఐదు దాకా సార్.
కంటిన్యూగా తిరుగుతూ ఉండాలి వాళ్ళు.
కంటిన్యూగా ఉదయాన్నే ఎక్కువ హౌస్ నుంచి కలెక్ట్ చేస్తారు, మధ్యాహ్నం చిట్ట స్ట్రీట్లో ఉండేవన్నీ ఎత్తిస్తాం సార్.
ఇప్పుడు మనకు మొత్తం ఇందాక మనం లెక్కేసింది ముప్పై మంది కదా, మీరు కాంట్రాక్ట్ లేబర్ ఉండి నలభై మంది కాంట్రాక్ట్ లేబర్ ఉండారు.
నలభై నలభై మంది సార్. ఆ నలభై మందిలో ఒక ఆరేడు మంది వీళ్ళందరూ బిల్ కలెక్టర్స్ సార్.
వీళ్ళంతా డ్రైన్స్ క్లీనర్ కింద పోస్టింగ్లు పెట్టారు
పోస్ట్
గుళ్ళో ఉన్నా
సార్.
చేసి కలెక్షన్కి వెళ్తారు సార్.
నేను, ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గర శానిటైజర్ దగ్గర తిరుగుతున్నా.
అదో దానివల్ల ఒక ఆరేడు మంది
మీరు వెళ్తారా?
హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చినావా?
మీరు ఎవరైనా
వీళ్ళు డ్రైన్ క్లీనర్స్ మామూలుగా అయితే, కానీ
డ్రైన్ క్లీనర్సా నువ్వు?
అవునా?
పోస్ట్ డ్రైన్ క్లీనర్ నీది.
కానీ బిల్ కలెక్షన్కి వెళ్తారు సార్.
ఆర్టీసీ కాడ వస్తా, వచ్చే ఆర్టీసీ దగ్గర
నువ్వు బిల్ కలెక్షన్కి వెళ్తున్నావా? ఎందుకు వెళ్తున్నావు బిల్ కలెక్షన్కి? నువ్వు నీ పని నువ్వు చేయకుండా
నుంచి రిజిస్టర్ ఆఫీస్ రోడ్లో
మనకి
నీ పని
ఉన్నాం, ఆడికి వస్తాం.
బిల్ కలెక్టర్ లేరు సార్ సఫిషియెంట్గా. మనకు ఉండేది ఒకే పోస్ట్ పంచాయతీకి
వర్క్ లేదు, సరే మళ్ళీ చేస్తాం.
అదే పని
పెరిగింది కాబట్టి వీళ్ళని అటు డైవర్ట్ చేసి ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి అటు వాడుతున్నారు
కింద పెట్టండి. ప్రతి డబ్బు ప్రతి రూపాయి కూడా దానికి పెడదాం కొద్ది రోజులు. మిగతా ఈ రోడ్లు సీసీ రోడ్లు ఆపుదాం, వస్తాయి డబ్బులు వచ్చినప్పుడు వేసుకుందాం. సీసీ రోడ్డు తొందరగా లేదు ఇప్పుడు, రోడ్డు కాదు మెయిన్. ఆ డ్రైన్లు కనీసం మూడు నాలుగు కన్నా అవుట్ వెళ్ళాలి డ్రైన్లు, దాని మీద ప్లాన్ చేద్దాం.
సీసీ రోడ్లు వేసిన వాటికి డ్రైన్స్ ముందు ప్రొవైడ్ చేయాలి.
ప్లస్ మీరు ఏంటంటే గ్రామ సభ పెట్టండి. వింజమూరు పంచాయతీ ఎన్ని రోజులైంది గ్రామ సభ పెట్టి? మీరు అందరిని పిలిచారా?
పిలుస్తాం సార్.
ఎంతమందిని పిలిచారు?
వార్డ్ మెంబర్స్ అందరూ ఇన్ఫార్మ్ చేస్తాం,
సార్. వార్డు.
ఏడు మంది ఉన్నాడు తెలియగలవాళ్ళు.
అందరూ వస్తారు సార్.
గ్రామ సభ పెట్టండి, వంద మందిని నూట యాభై మందిని పెట్టండి గ్రామ సభ. మైక్ వేయండి, ఒకటి మైక్ వేయండి, మాట్లాడమనండి, వాళ్ళు మాట్లాడమనండి, మీరు మాట్లాడండి.
రేపు నైన్త్ రేపు నైన్త్ అనుకుంటున్నాం సార్.
గ్రామ సభ పెట్టండి.
రేపు నైన్త్ ప్లాన్ చేస్తాం
వింజమూరు కూడా పంచాయతీయే కదా, టౌన్లో టౌన్ అనుకుంటున్నాం కానీ ఇది కూడా పంచాయతీయేగా.
సార్.
గ్రామ సభ పెట్టండి, ఎక్కడో చోట మీటింగ్ పెట్టండి, అందరిని పిలవండి, ఇంటలెక్చువల్స్ అందరినీ.
రేపు తొమ్మిది మీటింగ్
మా డాక్టర్ గారిని పిలవండి, మైసూలో మన డాక్టర్ గారు ఉన్నారు కదా, డాక్టర్స్ని పిలవండి కొంతమందిని, రాజకీయ నాయకులను కొంతమందిని పిలవండి, ఎడ్యుకేషన్ నుంచి కొంతమందిని పిలవండి.
వాట్సాప్.
వినండి సమస్యలు వినండి, ఎక్కడో చోట మొదలు పెడదాం. నేను చేసేది నేను చేస్తా, నేను సహాయం నేను చేసేది చేస్తా, మనం పోరాడదాం, మన కావాల్సింది తెచ్చుకుందాం, క్లీన్ చేసుకుందాం. అది దయచేసి ఆలోచన చేయండి అందరూ. ఈరోజు ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి ఫస్ట్ మనం డైరెక్షన్ అయితే చూసుకోవాలి కదా, ఏం జరుగుతుంది అనేది. మీ